నమస్తే, welcome to Priyanka's Media. నేను మీ ప్రియాంక. సో మనం చూస్తున్నాం తెలంగాణలో మంత్రివర్గ విస్తరణ అనే అంశం అయితే చర్చలోకి వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం నర గడిచిపోయినా కానీ ఇప్పటికీ మంత్రివర్గ కూర్పు అనేది పూర్తి స్థాయిలో జరగలేదు. దీంతో కాంగ్రెస్ అధిష్టానం ఒత్తిడి చేస్తోంది ఇటు revanth reddy మీద, ముఖ్యమంత్రి పైన మంత్రివర్గ కూర్పు పూర్తి స్థాయిలో జరపండి అంటూ కూడా, ఏర్పాటు చేయండి అంటూ కూడా అటు రాహుల్ గాంధీ నుంచి అయితే ఒత్తిడి వస్తున్నటువంటి పరిస్థితిలో అయితే revanth reddy మంత్రివర్గ కూర్పుకు సంబంధించి కొందరు పేర్లను తెరపైకి తీసుకొచ్చారు. అయితే మంత్రివర్గం అంటే ఇప్పుడున్న మంత్రుల్లో ఇద్దరు మంత్రులు అవుట్ అయ్యే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. సో మొదటిగా మనం చూడవలసింది కొండా సురేఖ. ఆమె ఫస్ట్ నుంచి కూడా కాంట్రవర్సరీకి కేర్ ఆఫ్ గా మారింది కాబట్టి ఆమెను మంత్రివర్గం నుంచి తొలగించాలనేసి అయితే కాంగ్రెస్ అధిష్టానమే నిర్ణయం తీసుకున్నటువంటి అంశం. ఆ తర్వాత ఆ ప్లేస్ లో మరి ఎవరికి ఇస్తారు మంత్రి పదవి అంటే ఇటీవల విజయశాంతి ఎన్నో రోజులుగా కాంగ్రెస్ పార్టీలో ఉండి కొట్లాడుతుంది, ఫైట్ చేస్తుంది అంటూ ఇటీవల వచ్చినటువంటి ఆ మీనాక్షి నటరాజన్ ఆమెను గుర్తించి మరి ఆమెకి ఎమ్మెల్సీ ఇవ్వాలని సిఫార్సు చేసిన తర్వాత ఎమ్మెల్సీ అయితే ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. సో ఆమెకు బీసీ అంటే ఇప్పుడు కొండా సురేఖ పద్మశాలి బీసీ కాబట్టి సో ఆ ప్లేస్ లోనే ఆ కేటగిరీలోనే ఒక ఉమెన్ పర్సన్ అయినటువంటి విజయశాంతిని సో ఆమెకి బి మంత్రి వర్గం ఇవ్వాలి బీసీ విభాగంలో అనేసి అయితే చూస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ప్రస్తుతం తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ సీనియర్ నేతలు మంత్రి పదవులు నాకు కావాలంటే నాకు కావాలనేసి పట్టుబడుతున్నటువంటి పరిస్థితితో అధిష్టానం తల పట్టుకుంటోంది. సో ఇందులో స్వయంగా ముఖ్యమంత్రి revanth reddy రెడ్ల కోసం లాబింగ్ చేస్తున్నాడు. ఆయన ఇప్పటికే రాజగోపాల్ రెడ్డి వ్యవహారం మనం చూసుకున్నట్టయితే కాంగ్రెస్ కు కంచుకోటగా ఉన్నటువంటి నియోజకవర్గంలో గెలిచినటువంటి రాజగోపాల్ రెడ్డి సడన్ గా పార్టీ మారి బీజేపీలోకి వెళ్ళి మళ్ళీ తర్వాత కాంగ్రెస్ లోకి వచ్చి నాకు మంత్రి పదవి ఇస్తేనే నేనుంటా లేకపోతే వెళ్ళిపోతా అనేసి మొండి వైఖరిగా వ్యవహరిస్తున్నటువంటి తరుణంలో ఆయనకు ఎట్లయినా మంత్రి పదవి ఇవ్వాలనేసి చూస్తున్నటువంటి పరిస్థితి. అలాగే గతంలో అంటే నీటిపారుదల శాఖ మంత్రిగా పనిచేసినటువంటి సుదర్శన్ రెడ్డి బోధన్ ఎమ్మెల్యేగా ఉన్నారు ప్రస్తుతం. ఆయనకు కూడా మంత్రి పదవి ఇవ్వాలనేసి అధిష్టానం అనుకుంటుంది, ఎందుకంటే ఆయన పట్ల కొంత సాఫ్ట్ కార్నర్ ఉంది ఢిల్లీ పెద్దలకు. సో ఇట్లా అయితే ఆలోచిస్తుంది. మరోవైపు మల్రెడ్డి రంగారెడ్డికి మంత్రి పదవి రావాలి అనేసి revanth reddy అధిష్టానం దగ్గర లాబింగ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఈ లాబింగ్ ఏదో ఎస్సీల కోసమో ఎస్టీల కోసమో బీసీల కోసమో చేస్తే మంచిగా ఉంటది కదా, బడుగు బలహీన వర్గాలు. ఇప్పటివరకు మనం చూసుకున్నట్టయితే మంత్రులందరూ రెడ్లే, అటు కోమటిరెడ్డి మంత్రి అయితే ఇటు revanth reddy, ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఇంకా చాలా మంది రెడ్లు ఉన్నారు కాంగ్రెస్ పార్టీలో, వీళ్ళే మంత్రులు అవుతున్నారు. సో వీళ్ళ స్థానంలో బీసీకో ఎస్సీకో ఎస్టీకో ఇస్తే అందరి ప్రయోజనాలు అంటే అన్ని వర్గాలను సముచిత ప్రాధాన్యత ఇచ్చినట్టు ఉంటది కదా అనేసి అయితే తెలంగాణ ప్రజలంతా భావిస్తున్నారు. కానీ అట్లాంటి ఆస్కారం లేకపోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే ఎస్సీ కేటగిరీ నుండి మనం చూసుకున్నట్టయితే కూడా వేముల వీరేశంకి కూడా వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది గట్టిగా. ఆ తర్వాత ఇటు ఇంకొంతమంది బీసీకి సంబంధించి కూడా ముదిరాజ్ వర్గాన్నే ప్రధానంగా ముదిరాజ్ పేరును ప్రతిపాదించింది. అంటే అధిష్టానం కూడా ముదిరాజులు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి తెలంగాణలో వాళ్ళ సామాజిక వర్గం ప్రకారం శ్రీహరి ముదిరాజ్కు మంత్రి పదవి ఇచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తా ఉన్నాయి. సో ఇట్లా చాలా మందికి అంటే ఇట్లా బీసీలు ఇంకా ఎక్కువగా ఆశిస్తున్నారు. అయినా కూడా బీసీలను కాంగ్రెస్ పార్టీ దూరం పెడుతుంది, ఎస్సీలను దూరం పెడుతుంది, ఎంతసేపు రెడ్లనే పట్టుకొని ఉంటుంది కాంగ్రెస్ పార్టీ ఒకవైపు. అలాగే కాంగ్రెస్ లో సీనియర్ నేత ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి తనకు కూడా మంత్రి పదవి కావాలనేసి ఆయన పట్టుబట్టాడు. ఎందుకంటే ఇప్పటికే ఆయన కాంగ్రెస్ కు చాలా దూరంగా ఉంటున్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఆయన గెలిచిన తర్వాత మాత్రం కాంగ్రెస్ అసలు పట్టించుకునే ప్రసక్తే లేదు. ఒక అసంతృప్త నేతగా అయితే ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి కనిపిస్తున్నారు. సో ఆ తర్వాత మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు, ఆయన చాలా సంవత్సరాలు వెయిట్ చేసిన తర్వాత ఒక ఎమ్మెల్యేగా అయ్యారు. ఆ తర్వాత ఆయనకు మంత్రి పదవి కావాలని ఆ నియోజకవర్గ ప్రజలంతా కూడా ఒక అంటే ఒక ఉద్యమం లాగా అయితే ఇటు revanth reddyకి ఒత్తిడి తెస్తున్నటువంటి పరిస్థితి. కానీ ఆయనకైతే మంత్రి పదవి ఇచ్చేది లేదనేసి revanth reddy తేల్చి చెప్పినటువంటి మాట. పోచారం శ్రీనివాస్ రెడ్డి గతంలో ఆ రాష్ట్రంలో అంటే తెలంగాణ వచ్చిన తర్వాత వ్యవసాయ శాఖ మంత్రిగా అలాగే స్పీకర్గా కూడా ఆయన పనిచేశారు. సో ఆయనకు చాలా ఎక్కువగా పట్టుంది కాబట్టి నిన్న రీసెంట్గా పోచారంకి మేము మా అంటే మమ్మల్ని నమ్ముకొని మా పార్టీలోకి వచ్చాడు కాబట్టి ఆయనకు ప్రాధాన్యత ఇస్తామనేసి revanth reddy స్వయంగా మాట్లాడాడు. మరి దీంతో ఆయనకున్నటువంటి అనుభవంతో ఆయన మంత్రి అవుతారా లేదా అనేది మనం చూడాలి. ఎందుకంటే ఆయన ఒక బయట పార్టీ నుంచి వచ్చినటువంటి వ్యక్తి కాబట్టి కాంగ్రెస్ వాళ్ళు ఏ మాత్రం ఒప్పుకోరు ఆయనకు గనక మంత్రి పదవి ఇచ్చినట్టయితే. అలాగే హైదరాబాద్ సంబంధించి సిటీ మొత్తంలో చూసుకున్నట్టయితే కూడా ఒక్క మంత్రి కూడా లేరు. వివిధ జిల్లాల్లో వివిధ మంత్రులు ఉన్నారు, కానీ హైదరాబాద్లో మాత్రం ఒక్క మంత్రి కూడా లేకపోవడంతో దానం నాగేందర్, బీఆర్ఎస్ నుంచి వచ్చినటువంటి దానం నాగేందర్ నాకు మంత్రి పదవి కావాలనేసి పట్టుబడుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. సో దానం నాగేందర్ వచ్చి రాగానే ఎంపీగా కూడా పోటీ చేశారు. సో ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఎప్పటి నుంచో కాంగ్రెస్ పార్టీయే ప్రాణంగా భావిస్తున్న పీజేఆర్ తనయ విజయారెడ్డిని తప్పించి మరి దానం నాగేందర్కు ఎంపీ సీట్ను అయితే ఇచ్చారు revanth reddy. సికింద్రాబాద్ నుండి కూడా ఆయన పోటీ చేసినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఆయన మంత్రి పదవి ఇస్తూనే నేను పార్టీలో ఉంటా, లేకపోతే వెళ్ళిపోతా, ఒకవేళ మంత్రి పదవి ఇచ్చినా నేను మళ్ళా బై ఎలక్షన్ పెడితే మళ్ళా కాంగ్రెస్ నుండి పోటీ చేసి గెలిచేంత సత్తా నాకుందనేసి ఆయన ఒకవైపు మొరబెట్టుకుంటున్నటువంటి పరిస్థితి. హైదరాబాద్లో ఎవ్వరు మంత్రులు లేరు కాబట్టి నాకే ఇవ్వాలంటూ కూడా ఆయన పార్టీ పైన revanth reddy పైన ఒత్తిడి తెస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇవన్నీ అంశాలు ఉన్నటువంటి నేపథ్యంలో, ఇంతమంది నుండి పోటీ ఉన్నటువంటి నేపథ్యంలో గాంధీ భవన్లో అయితే అంటే ఈ మంత్రి పదవులు ఎవరికి ఎవరికి వచ్చాయనేది అనౌన్స్ చేస్తున్నారు. సో ఈ మంత్రి పదవులకు సంబంధించి కూడా పేర్లు ప్రకటించే అవకాశం మనకు కనిపిస్తా ఉంది. సో దీంతో ఎవరికి వస్తున్నాయి మంత్రి పదవులు, ఎవరికి వస్తలేవు అనేది, అంటే అసంతృప్త నేతలు మంత్రివర్గంలో చోటు దక్కని వారు గాంధీ భవన్కి వచ్చి నిరసన వ్యక్తం చేస్తారు. అలాగే గాంధీ భవన్కి సంబంధించి కూడా అక్కడ నిరసన కార్యక్రమాలు చేపడతారు కాబట్టి వాళ్ళని అడ్డుకునేందుకు గాంధీ భవన్లో అయితే ప్రస్తుతం ఆ భద్రతను పెంచారు. రేపో మాపో అయితే ఈ యొక్క మంత్రివర్గ ప్రకటన ఉండే అవకాశం ఉంటుంది. సో ఈ కొత్త మంత్రులను ఆరుగురిని నియమించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి కాబట్టి సో దీనికి సంబంధించి అసంతృప్త నేతల నుంచి వ్యతిరేకత రాకుండా కొంత భద్రతను అయితే ఏర్పాటు చేసుకుంది గాంధీ భవన్. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి PRIYANKA'S MEDIA.